Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమాలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు నామములో Yesulone Rakshana అనే ప్రత్యేక కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడితే యేసు నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకే మహిమ కలుగుగాక. ఈరోజు ఒక ప్రత్యేక వాక్యం ద్వారా మీతో మాట్లాడితే ఇష్టపడుతున్నాను. ఈరోజు నా వాక్యాంశము, ఓ క్రైస్తవుడా, నీ ప్రయాణం ఎక్కడికి, నీ ప్రారంభం ఎక్కడ, ముగింపు ఎక్కడ? ఆలోచన చేస్తే ఈరోజు ఒక ఊరు వెళ్ళాలంటే ఆ ఊరు ఒక లక్ష్యం మనం తెలుసుకోవాలి, ఆ ఊరు యొక్క గమ్యస్థానం మనం తెలుసుకోవాలి, డెస్టినీ ప్లేస్. ఒక ప్రాంతం మనం వెళ్ళాలి, ఒక గృహప్రవేశం ఉంది, ఆ గృహప్రవేశంలోకి మనం ఆహ్వానించబడ్డాం, అక్కడికి వెళ్ళాలి. లేదంటే ఒక వివాహం ఉంది, ఆ వివాహానికి మనం ఆహ్వానించబడ్డాం, మనం అక్కడికి వెళ్ళాలి, ఆ కార్యక్రమాలు పాలు పొందాలి, అందరితో పాటు సంతోషించాలి. అయితే మనము ఇప్పుడు ఎక్కడున్నాము, మరలా మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది మనకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే విజయవంతంగా గమ్యం చేరే అవకాశం ఉంటుంది. మన పని ముగించుకుని మరలా సంతోషంగా మన స్వస్థలానికి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు మన ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది మనకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఈరోజు గూగుల్ మ్యాప్స్ వచ్చేసింది, నావిగేషన్ వచ్చేసింది. మరి ఎక్కడికి వెళ్ళినా సరే ఫోన్స్లో మనం టైప్ చేస్తే ఇక్కడ ప్రారంభం స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు సురక్షితంగా మనం చేరే అవకాశం ఉంది. అయితే నీ గమ్యము టచ్ ఫోన్స్లో నీ గూగుల్ మ్యాప్స్ ఉపయోగించి నీ లక్ష్యం ఎలా అయితే చేరుతున్నామో, యేసుక్రీస్తు ప్రభువారు బైబుల్ అనే దిశానిర్దేశము నీ మార్గాన్ని, నీ లక్ష్యాన్ని విజయవంతంగా నడిపించి ఈ పరలోక మార్గంలోకి, అలాగే ఆత్మీయ జీవితంలో క్రైస్తవ జీవితం అనేది పోరాటంతో, క్రైస్తవ జీవితం అనేది పరుగు పందెంతో పోల్చబడింది. ఆలోచన చేస్తే మన పరుగు పందెము, మన లక్ష్యము, మన గమ్యము, మన గురి ఏంటనగా పరలోక రాజ్యము చేరటమే మన యొక్క గురి. ఆ గురి, ఆ లక్ష్యము, ఆ గమ్యం చేరటం కోసము మొట్టమొదటిగా ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నాం, ఎక్కడ ఉన్నామో మనం గ్రహించాలి. రెండోదిగా మన ప్రయాణం ఎలా చేయాలో మనం గ్రహించుకోవాలి. మన ప్రయాణం ఎలా ఉంటే మన లక్ష్యం చేరతాము అనేది మనం గుర్తెరిగి ఆ ప్రయాణం కోసం మనం సిద్ధపడాలి. అందుకని ప్రియులారా, మరి మనల్ని పరలోక రాజ్యం చేర్చే ఆ మోక్ష మార్గము యేసే మార్గం. యేసు ప్రభువు అంటున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము అంటున్నాడు. నా ద్వారా తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరని చెప్పి వాక్యం సెలవిస్తుంది. I am the way, I am the light, I am the truth అంటున్నాడు. ఆయనే మార్గము. ఆ నిన్ను లక్ష్యం చేర్చే, ఆ పరమకాణం నిన్ను చేర్చే, పరమకాణాన్ని చేర్చే ఆ మోక్ష మార్గము యేసుక్రీస్తు వారు. వాక్యానుసారంగా జీవిస్తూ గూగుల్ మ్యాప్స్ ఎలా అయితే నిన్ను ఆ లక్ష్యాన్ని చేరుస్తుందో, ఈ లోకంలో అంటే ఈ సాధారణంగా మనం ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం వెళ్ళటం కోసం, ఒక ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళటం కోసము గూగుల్ మ్యాప్స్ ఏదైతే మనకు ఉపయోగకరంగా ఉంటుందో, ఈ బైబుల్ బైబిల్లోని వాక్యాలు వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన చెప్పిన ఆజ్ఞ అనుసరిస్తూ మరి ఆయన మార్గంలో మనం నడుచుకున్నట్లయితే ఈ బైబుల్ అలాగే క్రీస్తు మార్గము మనకి దిశానిర్దేశం చేస్తుంది. మన లక్ష్యాన్ని మనకు సురక్షితంగా విజయవంతంగా చేర్చే మార్గము యేసయ్య మార్గము. అది బైబిల్లో మనకు క్లియర్గా కనపడుతుంది. మన గమ్యం ఏంటనగా మరి ఆ యొక్క పరలోక రాజ్యం చేరాలి, పరమ కానాన్ని చేరటమే ప్రతి క్రైస్తవుడి యొక్క గురి, గమ్యము, లక్ష్యమై ఉంది. కనుక మనం చేరాలి అంటే ఈ ప్రయాణంలో ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం, ఆత్మీయంగా మనం ఏ స్థితిలో ఉన్నాం గ్రహించాలి. మొట్టమొదటిగా మారుమనసు పొంది బాప్తిసం తీసుకుని యేసుని సొంత రక్షణ అంగీకరించిన నీవు సంఘంలో చేర్చబడుతున్నావు. ఆ తదుపరి మరి అక్కడితో అయిపోయిందంటే అయిపోలేదు, నీ యొక్క ప్రారంభం ప్రయాణం స్టార్ట్ అయింది, ఒక మెట్టు స్టార్ట్ చేసావు. ఎక్కడి నుంచి నువ్వు నమ్మకంగా వాక్యానుసారంగా జీవిస్తూ అంతం వారు సహించిన రక్షించబడతారని వాక్యం సెలవిస్తున్నట్లుగా మరి ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తూ ఉండాలి. అంతకుముందు ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది, నిన్ను గమ్యం చేర్చే ఏడు అనుభవాల గురించి Yesulone Rakshana YouTube channel previous ఎపిసోడ్లో మరి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వాక్యం మీరు వినండి. దేవుని సన్నిధిలో మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని నీవు పాలు తానుగా అనుభవం నుంచి, కూర్చుని అనుభవం నుంచి, నిలబడే అనుభవం నుంచి, అలాగే దేవుని సన్నిధిలో నడిచి పరిగెత్తే అనుభవం నుంచి మహిమ రాజ్యం చేరుకునే ఆ అనుభవం వరకు అలా ఏడు అనుభవాలు నేను ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. ఆ అనుభవాలు గుండా నువ్వు వెళ్ళాలి. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం అంటాడు, మనం కూడా ప్రతి భారము సులువుగా చిక్కుపెట్టు పాపను విడిచిపెట్టి విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉన్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తెదము. అనగా ఈ పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెత్తాలి. ఎక్కడికి పరిగెత్తాలి? ఆయన మన ఎదుట ఉంచబడిన ఆనందంకై అవమానం నిర్లక్ష్యం పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వన ఆసీనుడై ఉన్నాడు.
దేవుని కుడి పార్శ్వమున సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉన్నాడు. ఈ లోకంలో ఉండగా ఆయన మన కోసము సిలువ శ్రమను అనుగ్రహించి ఆయన వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మన కోసము పరలోక రాజ్యం స్థలము సిద్ధపరిచి ఆయన తండ్రి సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆ మహిమ రాజ్యంలో కూర్చుని ఉన్నాడు. ఆ మహిమ రాజ్యంలో మనము చేరాలి. అనగా ఈ లోకయాత్ర ముగించుకుని మనము నిత్యరాజ్యం చేరాలి. అది ప్రతి క్రైస్తవుడి యొక్క లక్ష్యము. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరుస్తాను, నేనుండే స్థలంలో మీరు కూడా ఉండులాగనన్నాడు. అనగా ఆయన మన కోసం పరలోక రాజ్యం ఆల్రెడీ శ్రేష్టమైన బంగారపు రాజ్యవేదులు సిద్ధపరిచాడు. అందుకని యేసు వైపు చూస్తూ మనము సులువుగా చూపెట్టి పాపాన్ని విడిచిపెట్టి యేసు వైపు చూస్తూ మనం పరుగు పందెంలో ముందుకు సాగిపోవాలి. లోతు గురించి ఆలోచన చేసినట్లయితే లోతు ప్రయాణం గురించి అబ్రహాముతో ఉన్నంత వరకు వదిలుతున్నాడు. తన పశువులు, తన యొక్క పొలము, తన కలిగిన సమస్తం కూడా దీవించబడుతుంది. నెమ్మదిగా, క్షేమంగా, సురక్షితంగా తన ప్రయాణము సాగింది. తన యొక్క ఆత్మీయ జీవితం మంచిగానే ఉంది. లోతు ఎవరంగా చూసినట్లయితే అబ్రహాం గారు తమ్ముడు కొడుకై ఉన్నాడు. అబ్రహాముతో ఉన్నంత వరకు లోతు జీవితము ప్రయాణం బాగానే ఉంది. ఎందుకనంటే అబ్రహాము దేవుని యొక్క ఆశీర్వాదం పొందిన వ్యక్తి. అబ్రహాము దేవుడు దీవించాడు. ఆదికాండం పన్నెండు అధ్యాయం చూస్తాం కదా, అబ్రహాములో నువ్వు తన తండ్రిని, తన దేశంను మరి దేవుడు విడిచిపెట్టి రమ్మనగా దేవుడు పిలుపునందుకుని దేవుడు అబ్రహాము దేవుడి మాట లోబడి మరి తన ప్రయాణం సాగించాడు కనుక అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేశాడు, నిన్ను అనేక జనులకు తండ్రిగా చేస్తాను, నీ సంతానం ఇశ్రాయేలు వారిని దీవిస్తాను, నేను నిన్ను గొప్ప జనంగా చేయబోతాను అబ్రహాంకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసిన దేవుడు అబ్రహామును దీవిస్తూ ప్రారంభించాడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవుడిని నమ్మాడు. అబ్రహాము దేవుడి మాటకు విధేయత చూపించాడు. ఎంతగా నమ్మాడంటే మరి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ అంతగా నమ్మాడు. అంత గుడ్డి ప్రేమ దేవుడి మీద అబ్రహాం కలిగి ఉన్నాడు. అందుకని అబ్రహాం విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. అంతగా దేవుని నమ్మాడు. దేవుని మాట వినటం బట్టి అబ్రహాము దీవించబడ్డాడు. సమృద్ధిగా అబ్రహాంతో ఉన్నంత వరకు సమృద్ధిగా లోతు దీవించబడ్డాడు. ఆదికాండం పదమూడు అధ్యాయం పదకొండవ వచనంలో, కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకుని తూర్పుగా ప్రయాణము చేసెను, అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి. చూసినట్లయితే ఎప్పుడు వరకు అనగా ఆదికాండం పన్నెండు అధ్యాయంలో అబ్రహాము వాగ్దానం చూస్తున్నాము. దేవుడు వాగ్దానం బట్టి అబ్రహాము దీవించబడతాం చూస్తున్నాము. అలాగే పదమూడు అధ్యాయంలోకి వచ్చేసరికి లోతుని కూడా దేవుడు దీవిస్తున్నాడు. అతని పశువులు, అతని కలిగిన సమస్తం కూడా దీవించబడతాం చూస్తున్నాము. వీళ్ళిద్దరూ కూడా అన్ని విధాలు కూడా ముందుకు వెళ్తున్నారు. ఎంతగా దీవించబడంటే ఆదికాండం పదమూడు ఆరులో చూస్తే, వారు కలిసి నివసించుటకును ఆ ప్రదేశము చాలకపోయెను, ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమైందంట. అబ్రహామును బట్టి లోతుని కూడా దీవించాడు. ఆలోచన చేసినట్లయితే వెండి బంగారం సంపాదించారు. అయితే చదివాం కదా, మరి అబ్రహాముతో ఉన్నంత వరకు వారు దీవించబడరు. కానీ ఆస్తి ఎక్కువయ్యేసరికి అబ్రహాం పశువుల కాపరికి లోతు పశువుల కాపరికి మధ్య విభేదాలు ప్రారంభమైనాయి, కలహాలు ప్రారంభమైనాయి. ఇక విడిపోతాం ప్రారంభించారండి.
ఆలోచన చేసినట్లయితే అబ్రాహామును విడిచి లోతు పచ్చదనాన్ని కోరుకున్నాడు. ఎక్కడి నుంచి ప్రయాణం చేశాడంటే అబ్రాహామును విడిచిపెట్టి మరి సొదొమ ప్రాంతము, ఆ దూరంగా అదిగో ఆ పచ్చగా కనబడుతుంది చూడు, ఆ సొదొమ ప్రాంతము చూస్తాకే బాగుంది సొదొమ ప్రాంతము, అది కోరుకున్నాడు లోతు. తన ప్రయాణము అబ్రాహాముతో ఉన్నంత వరకు బాగానే ఉంది. ఆ సొదొమ ప్రాంతాన్ని అబ్రాహామును విడిచిపెట్టి లోతు ఎప్పుడైతే కోరుకుని అక్కడికి వేరైపోయి వెళ్ళిపోయాడో వెంటనే అతని జీవితంలో కష్టాలు ప్రారంభమైనాయి, శోధనలు ప్రారంభమైనాయి. మరి విడిచి వెళ్ళిపోయిన తర్వాత కూడా లోతు మీద శత్రువులు వచ్చి దాడి చేసిన పరిస్థితులు ప్రియులారా, తన పశువుల్ని శత్రువులు వచ్చి మరి దాడి చేసే సంబంధం అబ్రాహాము కొన్ని రెండు వందల మంది ప్రజలను తీసుకెళ్ళి లోతు పక్షంగా పోరాడి ఆ శత్రువుల్ని బారి నుంచి విడిపించాడు అబ్రాహాము. అయినప్పుడు కూడా ప్రియులారా, మరి అప్పుడైనా తెలుసుకున్నట్లయితే బాగుండేది, అప్పుడైనా తెలుసుకోలేకపోయాడు లోతు. ఆలోచన చేసినట్లయితే చివరికి మరి ఎంతటికి నష్టాన్ని కోరుకున్నాడంటే ప్రియులారా, తన భార్య ఉప్పు స్తంభం అయిపోయింది, తన పిల్లలు చివరికి శపితమైన జనాంగానికి వారసులయ్యారు. ఆలోచన చేసినట్లయితే శపితమైన జనాంగానికి తండ్రిగా మరి లోతు మిగిలిపోయాడు. వాస్తవానికి అబ్రాహామును బట్టి మరి ఎంతో వాగ్దానము స్వతంత్రించుకోవాల్సిన లోతు ప్రయాణం చూసినట్లయితే ఆరంభంలో బాగానే ఉంది. దేవుని బిడ్డతో ఉన్నప్పుడు వదిలాడు. దేవుని సందేశ సాదృశ్యంగా అబ్రాహాము సహవాసాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టాడో, లోక స్నేహం కోరుకున్నాడో, పచ్చ పచ్చగా కనపడుతున్న సొదొమ గొమొర్రా ప్రాంతం ఎప్పుడైతే కోరుకున్నాడో ఆటోమేటిక్గా తన పతనం ప్రారంభమైపోయింది. ఈరోజు ఆలోచన చేసినట్లయితే మన ప్రయాణము ఎలా ఉందనేది ఇది ముఖ్యము. ఆత్మానుసారంగా ప్రారంభించు నీవు శరీరానుసారంగా ముగిస్తున్నావా? ప్రభునితో మాట్లాడుతున్నాడు. అందుకని కార్యారంభం కంటే కార్యాంతం మేలని ఒక ఎపిసోడ్లో, ప్రీవియస్ ఎపిసోడ్ నేను మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా ఆ యూట్యూబ్ ఛానల్ ఆ వాక్యం మీరు చూడండి. ఈరోజు ఆరంభంలో ఆత్మీయంగా ఉన్న నీవు, రక్షణ పొంది కొత్తలో ఉన్న ప్రయాణములో ఉన్న ఆత్మీయత, ఆసక్తి, ఆ ప్రేమ, ఆ ప్రార్థన, ఆ భక్తి జీవితం ఈరోజు నీలో ఉందా? లోకము పాపము చూస్తాకి పచ్చగా ఉంటుంది, మరి ఆకర్షణగా కనబడుతుంది, అలాగే నీ కంటికి ఎర్రగా కనబడుతుంది, మంచి ఆకర్షణగా కనబడుతుంది. యాకోబు రాసిన పత్రిక నాలుగో నాలుగులో ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగరా? ఎవరైనా లోకమును స్నేహించినట్లయితే వారు దేవునికి శత్రువు అవుతారని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఆత్మీయంగా వెలిగించబడిన నీవు, రక్షణ పొందిన నీవు, అలాగే లోకం వైపు చూసి, పాపం వైపు చూసి పాపంలో పడిపోయి ఒకవేళ నువ్వు బలిపీఠాలు నువ్వు ఆరిపోయే వ్యక్తిలాగా ఉన్నాయేమో, ఒకవేళ ఆల్రెడీ నీ బలిపీఠాలు ఆరిపోయినాయేమో, ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. లోకం కావాలి, అలాగే దేవుని సన్నిధి కావాలి అంటే కుదరదు. రెండు పడవ మీద కాలేస్తే మధ్యలో సముద్రం నీళ్ళ మునిగిపోతాం. అందుకనే మనము లోకం ఇంకా చూడొద్దు, లోక స్నేహం చేయొద్దు. ఎవరైనా లోకం ప్రేమిస్తే తండ్రి ప్రేమ వారిలో ఉండదని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయంలో చూస్తే ఈరోజు లోకము దాని ఆశలు గతించిపోతాయని వాక్యం సెలవిస్తుంది. సముద్రంలోకి పడవ వెళ్ళాలి, కానీ ఆ పడవలోకి ఆ నీరు లోపలికి రాకూడదు.
లోకమనే నీరు ఆత్మీయ జీవితంలో మన ప్రయాణము లోకంలో వెళ్తూ ఉండాలి. కానీ మరి ఆ లోకమనే నీరు మనలోకి వస్తే, లోకమనే పాపమనే నీరు, లోకంలో ఉన్న చెత్త చెదారము, దేవునికి ఆయాసకరమైన కార్యాలు, పాప కార్యాలు మనలోకి వస్తే ఆత్మీయంగా మునిగిపోతాం. పడవ మునిగిపోయినట్లుగా మన ఆత్మీయంగా మునిగిపోకుండా ఉండాలంటే దేవునితో స్నేహం చేయాలి, దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే మనకేం కలుగుతుంది? యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగు నీకు మేలు కలుగును. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో మేలు కావాలన్నా, నీకు సమాధానం కావాలన్నా, దేవుని కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, అభివృద్ధి కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా సరే యేసుతో నువ్వు సహవాసం చేయాలి. దేవుని చేయి నువ్వు పట్టుకోవాలి. ఆత్మీయతో సహవాసం చేయాలి. దేవుని సన్నిధిని కోరుకోవాలి. ఆయనతో సహవాసం చేస్తే నెమ్మది కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. అందుకని ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను నీకు విశ్రాంతినిస్తానని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఎక్కడెక్కడో తిరుగుతున్నావు తమ్ముడు, చెల్లి, మీ సహోదర ప్రభునితో మాట్లాడుతున్నాడు. ఆత్మానుసారంగా ఉన్న వ్యక్తివే కానీ ఒకప్పుడు వెలిగించబడ్డావు, బలిపీఠాలు వెలిగించబడ్డావు, రక్షణ పొందేవు, మారుమనసు పొందేవు, ప్రార్థన అంటే ముందుండేవాడు, సహవాసం అంటే ముందుండేవాడు, సువార్త కూటాలు అనగా దేవుని పని అంటే ముందుండే వ్యక్తివి ఈరోజు ఆరిపోయిన స్థితిలో, లోకంలో, లోక ఆకర్షణలో, మరి లోకంలో మునిగిపోతున్నాయేమో, లోకంలో రకరకాల చెడు సహవాసాలు, చెడు అలవాట్లు, మరి బానిసవైపోయి ఒకవేళ అపవాది చేతిలో కీలుబొమ్మగా మారిపోయామో, నీ ఆత్మీయ బలిపీఠాన్ని మరి ఆర్పేసుకున్నామో, ప్రభునితో మాట్లాడుతున్నాడు, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు రాబోతుంది. దేవుని కోసం ప్రకాశించాలి. మరలా నీ బలిపీఠాలను నువ్వు కట్టుకోవాలి. దేవునితో సహవాసము చేయటానికి నువ్వు సిద్ధపడినట్లయితే దేవుడు నీ జీవితాన్ని ఆశీర్వాదంగా మార్చడానికి సిద్ధపడుతున్నాడు. లూకా సువార్త పదిహేను అధ్యాయం పదమూడవ వచనంలో, కొన్ని దినాలైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తము కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వల్ల పాడు చేసెను. ఇక్కడ కూడా ఒక కుమారుడు తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. తండ్రి దగ్గర నుంచి ఆస్తి తీసుకుని, తనకు రావాల్సిన డబ్బు ఆస్తి అంతా తీసుకుని మరి ప్రయాణం అయ్యి దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేశాడంటే డబ్బంతా పాడు చేసుకుని దుర్వ్యాపారం వల్ల తన మరి తన డబ్బంతా పాడు చేసుకున్నాడు. వ్యసనాల్లోకి లోను అయిపోయాడు. చివరికి డబ్బంతా అయిపోయిందండి. డబ్బంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ విడిచి వెళ్ళిపోయారు, తనతో పాటు ఉన్న వారందరూ విడిచి వెళ్ళిపోయారు. చివరికి ఒంటరివాడు అయిపోయాడు. తింటాకు ఏమి లేదు. చివరికి పందులు పొట్టు తినాల్సిన పరిస్థితి. ఏ స్థితికి వెళ్ళిపోయాడు చూడండి. అప్పుడు అతడు గ్రహించాడు, నేను దూరదేశం వచ్చేసాను కానీ నేను ఉండాల్సిన దూరదేశం కాదు, నేను మరలా నా తండ్రి ఇంటికి వెళ్ళాలి. బుద్ధి వచ్చింది, బుద్ధి తెచ్చుకున్నాడు, జ్ఞానోదయమైంది. నా ప్రయాణం ఇది కాదు, నేను ప్రయాణం చేయాల్సిన మార్గం ఇది కాదు, నేను రాంగ్ రూట్లో ఉన్నాను, రాంగ్ ట్రాక్లో ఉన్నాను, ఈ ప్రయాణం వల్ల నాకు మేలు కలగదని చెప్పి బుద్ధి తెచ్చుకున్నాడు. తన స్థితిని గ్రహించాడు, పశ్చాత్తపడ్డాడు, మరలా తండ్రి ఇంటికి ప్రయాణం చేశాడు. ఎక్కడికి రావాలో, ఎక్కడికి చేరుకోవాలో, ఎవరి దగ్గరికి ఉంటే క్షేమం, భద్రత, నెమ్మది, ఆశ్రయం ఉంటుందో గ్రహించాడు, బుద్ధి తెచ్చుకున్నాడు, పశ్చాత్తపడి ప్రయాణమై మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తండ్రి ఇంటికి రాగానే పరిగెత్తుకుని వచ్చి తండ్రి కుమారుని ముద్దు పెట్టుకున్నాడు, ఉంగరం పెట్టాడు, ప్రశస్తమైన వస్త్రాలు ఇచ్చాడు. అతను కోల్పోయిన అంతటిని కూడా మరలా కుమారుడికి అప్పగించాడు. నెమ్మది, క్షేమం, ఆరోగ్యం, ఆశీర్వాదము, అంతటి సమృద్ధిని మరలా కుమారుడు చూడగలిగాడు ఈ తప్పిపోయిన కుమారుడు. ఆ తప్పిపోయిన కుమారుడు సాదృశ్యం ఒకవేళ నువ్వు ఈ వాక్యం విన్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరి, ప్రభునితో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలోంచి వెలిగించబడి మరలా ఆరిపోయిన స్థితిలో ఉన్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. మరలా తండ్రి దగ్గర రాగలిగితే, మరలా నీ ప్రయాణం సరిచేసుకుని రావాల్సిన మార్గంలోకి రాగలిగితే ఆ యేసు ప్రభువారు నిన్ను సమృద్ధితో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి నువ్వు పశ్చాత్తాపంతో మరలా తండ్రి సన్నిధికి రాగలిగితే దేవుడు నీకు కోల్పోయిన నెమ్మదిని, ఆరోగ్యము, క్షేమం మరలా సమృద్ధిగా దయచేయును గాక. తప్పనిసరిగా ఇస్తాడు. ఎందుకోసమంటే మన ప్రయాణ మార్గం మనం సరి చేసుకోవాలి. ఒకవేళ మనం రాంగ్ రూట్లో ఉన్నామేమో, రైట్ రూట్లో ఉన్న మనము అపవాది చిక్కుల వల్ల, సులువుగా చిక్కుడే పాపాల వల్ల మన గమ్యము, మన గురి మర్చిపోయి రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నామేమో, మన ట్రాక్ మనం మర్చిపోయామో, రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నామేమో. ట్రాక్ తప్పిన మనము మరలా మనం ట్రాక్ మీదకి ఎక్కితేనే సురక్షితంగా మనం గమ్యం చేరుతాము. యోనాతో దేవుడు చెప్పాడు. యోనా ఒకటో అధ్యాయం మూడో వచనం చూస్తాము. యోనాను దేవుడు నినివే పట్టణంకి వెళ్ళమని చెప్తే యోనా తర్షీషు మార్గం ప్రయాణం వెళ్ళిపోతున్నాడు. తర్షీషు బోటు ఎక్కేశాడు. దేవుడు చెప్పింది ఏంటి? నినివే పట్టణ ప్రజలు పాపంలో ఉన్నారు, శాపంలో ఉన్నారు, వారు పాపం అధికమైపోయింది, వెళ్ళి సువార్త చెప్పని దేవుడు తన ప్రవక్తని పంపిస్తే నినివే పట్టణ ప్రజల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పమని యోనాకు చెప్తే నినివే ప్రాంతం వెళ్లకుండా తర్షీషుకు ప్రయాణం అయి పారిపోతున్నాడు. ఓడలోకి వెళ్ళిపోయాడు. దేవుడు చూడలే, దేవుడికి తెలియదులే అనుకున్నాడు. దేవుడి మాటని నిర్లక్ష్యం చేశాడు. దేవునికి మార్గం విరుద్ధంగా, దేవుని చిత్తానికి విరుద్ధంగా ప్రయాణం చేసి తర్షీషుకు ప్రయాణమై ఆ బోట్లో వెళ్ళిపోతున్నాడు. ఎలా ఉంది ఇప్పుడు చూడండి ప్రయాణం అనగా, ఆ తర్వాత అధ్యయనం చూసుకున్నట్లయితే భయంకరమైన తుఫాను ప్రారంభమైంది. ఓడలో ఉన్న వాళ్ళు అందరూ అల్లకల్లోలం అయిపోతున్నారు మరణాపేక్షతో. అయ్యో ఏం చేయాలో తెలియట్లేదు. ఎవరు ఆరాధన చేసే దేవుడిని వారు వారు కేకలు వేస్తూ వేడుకుంటున్నారు, ఓ దేవా రక్షించండి, రక్షించండి, తుఫాను వచ్చేస్తుంది. కానీ ఆ తుఫాను వచ్చిన కారణం ఏంటి? అప్పుడు గ్రహించాడు యోనా, ఈ ప్రయాణంలో తుఫాను రాటాకి, ఓడలో తుఫాను రాటాకి కారణము నేనే, ఆ పాపం చేసింది నేనే, ఆ పాపం చేసింది నేనే. చీట్లు వేసిన తర్వాత యోనా చెప్పి పశ్చాత్తపడు, అయ్యా అప్పుడు చెప్తున్నాడు పశ్చాత్తపడి నిద్ర మేలుకుని, అప్పుడు నిద్రపోయాడు, ఓడ అడుగు భాగంలోకి వెళ్ళిపోయాడు, ఎవడు చూడలే అనుకున్నాడు. కానీ దేవుడు గేలం వేసి లాగుతాడు. ఈ తుఫాను కారణం నేనని గ్రహించాడు. గ్రహించి మరలా తన రూట్ మార్చుకుని, తన ట్రాక్ మార్చుకుని వెళ్ళాల్సిన దేవుని చిత్తానుసారం ప్రయాణంలో సాగించాడు. నినివే ప్రాంతం వెళ్ళాడు. నినివే ప్రాంతం వెళ్ళి సువార్త చెప్పాడు. దేవుడి చిత్తాన్ని నెరవేర్చగలిగాడు. విజయవంతమైన పరిచర్య అక్కడ చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచించినట్లయితే నాశనం అయిపోతున్న, నాశనం అయిపోవడానికి సిద్ధంగా ఉన్న నినివే పట్టణ ప్రజలందరూ కూడా సురక్షితంగా రక్షించబడ్డారు, బ్రతికించబడ్డారు, క్షేమంగా దేవుని రక్షణ పొందుతున్నారు.
యోనా ప్రయాణం దేవుని చిత్తానికి విరుద్ధంగా ఉన్నంత వరకు తుఫాన్లు వచ్చినాయి, గలిబిళ్ళు వచ్చినాయి, శోధన వచ్చింది, అల్లకల్లోలం అయిపోయింది. తర్వాత దేవుని చిత్తానికి లోబడిన తర్వాత క్షేమము, సురక్షిత, నెమ్మదికరమైన, శాంతికరమైన ప్రశాంతత, రక్షణ కార్యం అక్కడ జరిగింది నినివే ప్రాంతంలో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవుని చిత్తానికి విరుద్ధంగా నీ ప్రయాణం చేస్తే, దేవుడి పిలుపుకి, దేవుని సేవకి, దేవుని చిత్తానికి, దేవుని మాటకి విరుద్ధంగా, దేవుని చిత్తానికి విరుద్ధంగా మనం ప్రయాణం చేస్తే తుఫాన్లు వస్తాయి, శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి. కానీ దేవుని చిత్తానికి లోబడితే నెమ్మది, క్షేమం, సమాధానం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నీ ప్రయాణం దేవుని చిత్తానికి విరుద్ధంగా సాగుతుంటే, నీ వ్యాపారం కానివ్వండి, నీ కుటుంబం కానివ్వండి, నీ సేవ కానివ్వండి, నీ సంఘ పరిస్థితులు కానివ్వండి, నీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుని చిత్తానికి విరుద్ధంగా నీ ప్రయాణం సాగుతుంటే జాగ్రత్త, ప్రభునితో మాట్లాడుచున్నాడు. తుఫాన్లు, కష్టాలు, శోధనలు, శ్రమలు యోనా జీవితం ఎదురైనట్టుగా తప్పనిసరిగా ఎదురవుతాయి. ఈరోజు నువ్వు గ్రహించాలి, ప్రభునితో మాట్లాడుచున్నాడు. నీ ప్రయాణము దేవుని చిత్తానుసారంగా ఉంటే విజయవంతంగా ఉంటుంది. నీ సేవ అయినా, నీ వ్యాపారమైనా, నీ సంఘమైనా, నీ పరిస్థితులు ఏదైనా సరే, అది ఎడ్యుకేషన్ అయినా సరే, ఏదైనా సరే దేవుని చిత్తానుసారంగా నీ ప్రయాణం సాగితే అక్కడ విజయము, క్షేమము, నెమ్మది, సమాధానం చూస్తావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి కృప దేవునికి దయచేయను గాక. దేవుని చిత్తానుసారంగా మారే నడిచే కృప దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఎందుకోసమంటే మరి ఆనాడు యేసుక్రీస్తు వారు ప్రయాణం చేసి వచ్చాడు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనంలో అక్కడ యాకోబు బావి వద్ద దగ్గరికి యేసు వారు వచ్చినట్టు చూస్తాము. వాస్తవానికి అంతకుముందు ఆయన యూదయ, గలిలయ ప్రాంతంలో సువార్త చేసి వచ్చాడు. తర్వాత సమరయ ప్రాంతంకి వచ్చాడు. ఆయన సువార్త చెప్తూ ఎన్నో ప్రాంతాలు ఆయన తిరుగుతూ ఆయన అలసిపోయిన సమయంలో అలసి వాస్తవానికి శారీరకమైన దాహం కోసం వచ్చాడు. కానీ ఆయన వచ్చిన ఉద్దేశం అది కాదు. అసలు ఉద్దేశం ఏమనగా అక్కడ ఒక స్త్రీ ఉంది, ఆ వ్యక్తికి సువార్త అందించాలి. ఆ వ్యక్తి పాప జీవితంలో ఉంది, ఆ వ్యక్తికి మరి రక్షణ ఇవ్వాలి, ఆ వ్యక్తిని పాప నుంచి విడిపించాలి, ఆ వ్యక్తి యొక్క దాహము తీర్చాలి అనే ఉద్దేశంతో, ప్రణాళికతో, ప్రభు చిత్తానుసారమైన, తండ్రి చిత్తానుసారమైన ప్రభు ప్రణాళికతో ఆయన అక్కడ రావడం జరిగింది. ఆయన ప్రయాణం చేసి వచ్చాడు. యాకోబు బావి దగ్గరికి ఆయన వచ్చాడు. ఎందుకని తెలుసా? సమరయ స్త్రీ అనేక స్త్రీకి రక్షణ ఇవ్వటం కోసము. యేసు ప్రభు రావటం ద్వారా ఏం జరిగింది అక్కడ? మనం ఒక అద్భుతమైన కార్యం జరిగింది. పాపములో ఉన్న ఆ సమరయ స్త్రీకి ప్రభు రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ ఇచ్చాడు. యేసు ప్రభు నీళ్ళ కోసం అడిగినప్పుడు సమరయ స్త్రీకి ఆ విషయమంతా కూడా మనం అధ్యాయంలో చూస్తాము. తనకి పెనిమిటి పిలమంటాడు ప్రభు. పిలమంటే మరి నాకు పెనిమిట్లు లేరంటే నిజమే, కానీ నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, కానీ ఇప్పుడున్నవాడు నీవాడు కాదంటాం. ఆ విషయమంతా మనం తెలుసు ప్రియులారా. ఆ విషయమంతా చూస్తాము. ప్రభు అతని మెస్సయ్యని గ్రహించింది, తన పాపస్థితి గ్రహించింది, తన పాపపు కుండ అక్కడ విడిచిపెట్టేసి ఇతను మెస్సయ్య, ఇతను తన స్థితినంతా కూడా గ్రహించి మాట్లాడుతున్న చెప్పి పశ్చాత్తపడి మారుమనసు పొంది ఆ పాప స్త్రీ తన పాప కుండ అక్కడ విడిచిపెట్టి తర్వాత ఏం చేసిందంటే ఊరు వారందరికీ సాక్ష్యం చెప్తూ కోసము సాక్ష్యార్థమై తన జీవితాన్ని ప్రభు నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమరయ స్త్రీ మారింది. యేసు ప్రభు దగ్గరికి అనేక మంది నడిపించింది, సాక్ష్యార్థమైన జీవితం జీవించింది సమరయ స్త్రీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమరయ స్త్రీ యొక్క పాపపు జీవితాన్ని విడిపించి ఆమెకి రక్షణ, పాపక్షమాపణ, మోక్షము ప్రసాదిస్తాం కోసం యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతంకి ప్రయాణం చేసి వచ్చాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీకు నాతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభు వచ్చిన ఉద్దేశం ఏంటి తెలుసా? సమరయ స్త్రీకి పాప క్షమాపణ రక్షణ ఇవ్వటం కోసమే కాదు, నశించి దాని వెతికి రక్షించడం కోసం ఈ లోకానికి వచ్చాడు. సర్వమానవుల పాపాల నిమిత్తం ఆయన ఆయన ప్రాణం పెట్టి మనిషికి మోక్షము, నెమ్మది, శాంతి, సమాధానం, నిత్యరాజ్యాన్ని పరలోక రాజ్యం ఇవ్వటం కోసం ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటనగా, ఆయన వచ్చిన ఉద్దేశము తండ్రి చిత్తం నెరవేర్చాడు. నీకు నాకు పరలోక రాజ్యం సిద్ధపరిచాడు, మహిమ రాజ్యం సిద్ధపరిచాడు. సిలువ త్యాగం చేసి ఆయన నీకు నాకు మోక్ష మార్గము, అలాగే మహిమ రాజ్యం సిద్ధపరిచాడు, పరలోక రాజ్యం సిద్ధపరిచాడు. ఇప్పుడు ఆ రాజ్యంలో స్వతంత్రించుకోవాలనగా ఆనాడు ఇశ్రాయేలు ప్రజల ప్రయాణం చూస్తున్నాము. ఇశ్రాయేలు ప్రజల ప్రయాణము ఎలా ఉందంటగా, ఇశ్రాయేలు ప్రయాణము కనాను మార్గం ప్రయాణం చేస్తున్నారు. ఆ కనాను మార్గం ప్రయాణం చేస్తున్న సంబంధం ఎన్నో ఆటంకాలు, ఎన్నో శోధనలు, ప్రభు కాయస్కరంగా జీవిస్తాన్ని బట్టి ఎన్నో మరి ఆలస్యాలు, ఎన్నో శోధనలు వారు ఎదుర్కోవాల్సి వచ్చింది. దేవుని చిత్తానుసారంగా వారు సాగుతున్న సంబంధం, దేవుని వాక్యానుసారంగా జీవితాంతసేపు వారి ప్రయాణము ఆ మేఘం కింద వారు ప్రయాణం చేసినంత వరకు వారి ప్రయాణము విజయవంతంగా సాగింది. లక్ష్యం చేరుకునే వారిలాగే ప్రయాణం సాగింది. కానీ మార్గ మధ్యలో సనుగుతూ దేవునికి ఆయాసకరంగా పాపం చేస్తూ దేవునికి ఆయాసకరంగా వారు ఎప్పుడైతే జీవిస్తూ ప్రారంభించారో వారికి ఆటంకాలు, శోధనలు, కష్టాలు, శ్రమలు ఎదురైనాయి. కారణం ఏంటంటే వారు ప్రయాణము చేసే టైం సమయంలో దేవునికి ఆయాసకరంగా జీవించినప్పుడు ఇశ్రాయేలు ప్రజల జీవితం అంతా మనం చూసినట్లయితే దేవుని మాట ప్రకారం, దేవుని చిత్తానుసార ప్రకారము పాపానికి దూరంగా దేవుని సన్నిధికి దగ్గరగా మరి ఆ మేఘం కింద వారు ప్రయాణం చేసినప్పుడు, దేవుని చిత్తానుసారంగా ఆ కనాను మార్గం ప్రయాణం చేసినప్పుడు మంచిగానే వారి లక్ష్యము చేరుకున్నారు, మంచిగానే వారి ప్రయాణం సాగింది. అయితే దేవునికి ఆయాసకరంగా వారు మరి పాపం చేస్తూ సనుగుతూ దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు వారి ప్రయాణంలో కష్టాలు, శోధనలు, బాధలు, శ్రమలు, ఆలస్యం ఎదురైంది. ఆలోచన చేసినట్లయితే ఈరోజు వారి ప్రయాణం అయితే కనాను మార్గం చేస్తాం కోసం, కనాను అనగా వాగ్దాన దేశము, వారు స్వతంత్రించుకోవాల్సిన వాగ్దాన దేశము. అయితే ఈరోజు మన ప్రయాణం ఎక్కడికనగా నిత్యరాజ్యము, పరమ కనానైన పరలోక రాజ్యానికి మనం ప్రయాణం చేయబోతున్నాం. అది మన వాగ్దానము. దానికోసం ప్రయాణం చేస్తున్న మనము ఈరోజు ఈ పరుగు పందెంలో విశ్వాసం కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ మన ఎదుటున్న పరుగు పందెంలో ఓపికతో మనం ముందుకు సాగాలి. కనుక ఈ ప్రయాణ మార్గంలో మనం విజయవంతంగా మనం ప్రయాణం సాగించాలంటే ఆలోచిస్తున్నట్లయితే ఈరోజు యేసు ప్రభు వారి చూస్తూ ముందుకు సాగాలి. హృదయమైన తలుపు ఎటువంటి ప్రభు తట్టుచుండగా ఈరోజు ఆ హృదయంలో తలుపు తెరిచి ప్రభుని హృదయంలోకి ఆహ్వానించినట్లయితే ఆయన నీ ప్రయాణంను విజయవంతంగా ఆయన చేయిని పట్టుకున్నట్లయితే, ఆయన ఇంకా చూస్తూ నీ ప్రయాణం సాగించినట్లయితే నీ గమ్యాన్ని చేరుకుంటావు. ఈ లోకం ఇంకా, పాపం ఇంకా, శ్రమలు ఇంకా, కష్టాలు ఇంకా, ఈ యొక్క శ్రమలు ఇంకా, ఆర్థిక ఇబ్బందులు ఇంకా మరి చూస్తే నువ్వు ఈ యొక్క లోకాకర్షణలో పడి పాపంలో మునిగిపోయి నీ నీ గమ్యాన్ని చేరుకుంటాకి నీకు కష్టమవుతుంది. కనుక ఈరోజు వాటింకా చూడక యేసంక చూస్తూ నీ గమ్యంలో ముందుకు సాగాలి. వెనుకున్న వాటి మర్చి ముందున్న వాటి కోసం వేగిరి పడుగు. క్రీస్తు మహిమలో ఉన్నతమైన పిలుపు కలిగిన బహుమానం పొందడం గురి ఎద్దుకే పరిగెడుతుందని పౌలు గారు సెలవిస్తున్నాడు. క్రైస్తవుని వాడు మన గురి ఏంటనగా నిత్యరాజ్యాన్ని పరలోక రాజ్యం చేరాలి. ఎందుకోసమంటే మనం యాత్రికులమని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం చెప్తున్నాడు. మన యాత్రికులమని వాక్యం సెలవిస్తుంది. మన యాత్ర ముగించుకుని మనము మన స్వస్థలమైన పరలోక రాజ్యం చేరాలి. పదిహేను వచనం చూసినట్లయితే, వారు ఏ దేశం నుంచి వచ్చారో ఆ దేశం జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలుగును. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుకొనుచున్నారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆ పరలోక దేశము శ్రేష్టమైన దేశము, ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ వెళ్ళే మార్గం మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే శ్రేష్టమైన దేశం మన కోసం సిద్ధంగా ఉంది. మనం యాత్రికులము, యాత్ర మన యాత్ర ముగించుకుని మనం మన స్వస్థలమైన మరి మన దేశమైన పరలోక రాజ్యం చేరాలని ప్రభు చిత్తమైంది. దానికోసము మన ప్రయాణం సాగిస్తున్నాము. మన ప్రయాణము దానికోసమే చేయాలి. ఆ యొక్క నిత్యరాజ్యం చేరటమే ప్రతి క్రైస్తవ యొక్క లక్ష్యము. ఆ లక్ష్యము గమ్యం చేరేవాళ్ళగా ప్రభుని నిలబెట్టును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం ఇస్తాయా. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. ఈ వాక్యం వారి జీవితంలో ఫలింపచేసి వారు ఎలాంటి సమస్యలున్నా విడుదల చేసి నెమ్మది, క్షేమం, దీవెన, ఆశతో మేలు దయచేసి ప్రతి సమస్య నుంచి విడిపించి నెమ్మదితో నింపి బలపరిచి దీవించమని, వారి లక్ష్యం చేరే వాళ్ళగా వారి ప్రయాణంలో వారి చేయి పట్టుకుని మీరు నడిపించి నీ చేయి పట్టుకుని సురక్షితంగా అయ్యా గమ్యం చేరే వాళ్ళలాగా మీరు మార్చమని దీవిస్తూ యేసు ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. ఇలాంటి వాక్యాలు మరింత చూడాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, ఇతర షేర్ చేయండి. దేవుడి మీరు దీవించిన గాక. Praise lord.
యాత్రికుడా నీ పయనం ఎందాకా, ఒక్కసారి ఇటు చూడు ఏమౌను నీ బ్రతుకు. యేసయ్య లేకుంటే సాగదురా నీ పయనం. యాత్రికుడా నీ పయనం ఎందాకా, ఒక్కసారి ఇటు చూడు ఏమౌను నీ బ్రతుకు. యేసయ్య లేకుంటే సాగదురా నీ పయనం. గడ్డి పువ్వు వంటిది మానవా నీ బ్రతుకు, ఎప్పుడు రాలిపోదువో ఎప్పుడు కూలిపోదువో.
గడ్డి పువ్వు వంటిది మానవా నీ బ్రతుకు, ఎప్పుడు రాలిపోదువో ఎప్పుడు కూలిపోదువో. నీటి మీద తేలిన బుడగ వంటి నీ బ్రతుకు, నీటి మీద తేలిన బుడగ వంటి నీ బ్రతుకు ఎప్పుడు పగిలిపోవునో తెలియదురా నీకు, ఎప్పుడు పగిలిపోవునో తెలియదురా నీకు. యాత్రికుడా నీ పయనం ఎందాక, ఒక్కసారి ఇటు చూడు ఏమౌనో నీ బ్రతుకు. యేసయ్య లేకుంటే సాగదురా నీ పయనం.